Praise the Lord. ద్వితీయోపదేశకాండము 30వ అధ్యాయము 19వ వచనం నుంచి మనం మాట్లాడుకుందాం. నేను జీవమును, ఆశీర్వాదమును, శాపమును నేను నీ ఎదుట ఉంచి భూమ్యాకాశములను మీ మీద సాక్షులుగా పిలుచుచున్నాను. మన ఎదుట ఏముంచాడంట దేవుడు? జీవమును, ఆశీర్వాదము, శాపము, జీవమును, మరణమును, ఆశీర్వాదమును, శాపమును ఉంచాడు. ఉంచి సాక్షులు ఎవరంట? భూమి ఆకాశమే సాక్ష్యంగా ఉంచి ఉన్నాడంట దేవుడు. అసలు దాని కింద వచనం చూసుకున్నట్లయితే ద్వితీయోపదేశ కాండము 30 20వ అధ్యాయం చూసుకుంటే, నీ ప్రాణమునకు మూలమైన, మన ప్రాణానికి ఎవరంట మూలం? మూలమైన నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన వాక్యమును విని ఆయనను హత్తుకొనున్నట్లు జీవాన్ని కోరుకోవాలంట. జీవం కావాలంటే ఏం కావాలంట? మన ప్రాణానికి మూలం ఎవరు? దేవుడు. ఆ దేవుణ్ణి ఏం చేయాలో మనం ప్రేమించి ఆయన్ని హత్తుకుంటే, ఆయన వాక్యాన్ని విని ఆయన వాక్యాన్ని మన హృదయంలో ఉంచుకున్నట్లయితే, ఆయన హత్తుకున్నట్లు జీవాన్ని కోరుకోండి. జీవం అంటే ఇదేనండి. దేవుని వాక్యం విని ఆయన మన హృదయాల్లో నింపుకొని ఆయన మన హృదయంలో ఉంచుకున్నట్లయితే, ఆయన వాక్యాన్ని మన హృదయంలో ఉంచుకున్నట్లయితే అది జీవం. అసలు మనిషికి ఈ ప్రాణం ఎక్కడి నుంచి వచ్చిందంటారు? మన ప్రాణానికి మూలం ఎవరు తెలుసుకుందామా? ఆదికాండం 1:27 అధ్యాయంలో ఉంటుంది. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను. ఎవరి స్వరూపమందు? దేవుని స్వరూపమందు. దేవుని స్వరూపమందు వాణ్ణి సృజించెను. స్త్రీనిగాను పురుషునిగాను వాణ్ణి సృజించెను. మనము ఎవరి పోలిక? దేవుని పోలికలో మనం సృజించబడ్డాము. మొదటిగా దేవుడు వెలుగును సృష్టించి, వెలుగు తర్వాత ఆకాశాన్ని, భూమిని, నీటిని, సముద్రంలో జంతువుల, ఈ భూమి మీద జంతువుని, చెట్లని సర్వమును సృష్టించి మనల్ని మాత్రం నేల మంటితో ఒక రూపాన్ని ఏర్పరిచి నాసికారంధ్రములో జీవాయువును ఊదగా నరుడు జీవించు ఆత్మ ఆయను. కాబట్టి నరుడు బ్రతికి ఉన్నన్ని రోజులు కూడా శ్వాస పీల్చుకోకుండా ఉండలేడు. ఎప్పుడైతే మరణిస్తాడో ఆ శ్వాస పీల్చుకోవడం ఆగిపోతుంది. ఆ ప్రాణవాయువు పీల్చుకోకుండా కూడా అది ఉండలేడు నరుడు. కాబట్టి మనకి దేవుని యొక్క ప్రాణాన్ని నాసికారంధ్రంలో దేవుని మన యొక్క ఆత్మని జీవాయువును ఊదగానే నరుడు జీవించే ఒక ప్రాణిగా అయ్యాడు. అయితే దేవుడు మరి అవ్వనెలా, ఆ మొదటి నరుని పేరు ఆదాము మనందరికీ తెలుసు. మరి అవ్వని అంటే మొదటి స్త్రీని ఎలా చేశాడు? దేవుడు ఆదాముకి గాఢ నిద్ర కలగజేసి నిద్రిస్తుండగా ఆయన పక్కటెముకల్లోంచి ఒక ఎముకని తీసి ఆ చోటున మాంసంతో పూడ్చివేసి ఆ ఎముకను స్త్రీగా చేశాడు, నారిగా. మరి చూడండి, ఫస్ట్ ఆపరేషన్, ఈ రోజు ఆపరేషన్స్ అన్నీ కూడా ఇలాగ జరుగుతున్నాయిగా. మత్తు మంది ఇస్తారు, ఆ పార్ట్ వరకు నొప్పి తెలియదు, ఆపరేషన్ చేసిస్తారు. దేవుడు ఆ రోజుల్లో సృష్టి ఆరంభంలోనే దేవుడు ఆపరేషన్ చేశాడండి. మొట్టమొదటి ఆపరేషన్ ఎవరు చేశాడంటే గాడ్, దేవుడు చేశాడు. ఈ యొక్క వాక్య భాగం చదివే మత్తుమందుని కనిపెట్టారు. అంతకుముందు మత్తుమందు లేదు. ఆపరేషన్ చేయాలంటే అది భయంకరం. ఎవరినైనా అడగండి, మత్తు లేకుండా ఏదైనా ఒక చిన్న సర్జరీ చేస్తే అది ఎంత పెయిన్ఫుల్గా ఉంటుందో. దేవుడికి వందనాలు. ఎందుకంటే మత్తు ఇంజెక్షన్ని కనిపెట్టడం ద్వారా ఆ నొప్పి తెలియకుండా సర్జరీలు జరుగుతున్నాయి ఈ రోజుల్లో. అయితే ఆ స్త్రీగాను దేవుడు నిర్మించాడు. సరే, ఇప్పటి వరకు ఓకే. అయితే మళ్ళీ మన టాపిక్ వద్దాం. జీవమును ప్రేమించి మంచి దినములు చూడుగారు వారు చెడ్డ మాటలు పలుకకుండా తన పెదవుల్ని కాచుకోవాలి. కాబట్టి జీవం కావాలి, మంచి దినములు కావాలి అంటే ఏం చేయాలంట, మనం చెడ్డ మాటలు పలకకుండా మన యొక్క నోటిని కాచుకోవాలంట. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుంటారు. నిజంగా చాలామంది సాత్వికంగా ఉంటారు చూడండి, వాళ్ళందరినీ గెలుచుకుంటారు, అందరితో సమాధానంగా మాట్లాడ, ఎదుట వాళ్ళు కోపించినా కానీ వీళ్ళు సమాధానంతో మాట్లాడడం వల్ల వాళ్ళని జయిస్తారు. కాబట్టి జీవ మరణంలో నాలుక వశము. ఈ నాలుకతో నువ్వు శపిస్తావా, మరణించమని చెప్తావా? ఒక్కొక్కసారి జీవ మరణంలో ఏ వశం అంట బైబిలే సెలవిస్తుంది, నాలుక వశం. కాబట్టి నీ నాలుకతో నాశనాన్ని పాడు కోరుకోవద్దు. నీ నాశనంతో ఎదుటి వాళ్ళ కీడు చావు కోరుకోవద్దు. నీ కుటుంబ సభ్యుల మీద కోపం వచ్చి పగతో వాళ్ళని ఎలా అలా తిట్టేస్తావు. తర్వాత నీ మనసులోంచి ఆ కోపం మళ్ళా వాళ్ళ మీద ప్రేమ కలిగిన, వాళ్ళ మీద ప్రేమ ఉన్నప్పుడు మంచిగానే ఉంటుంది. కానీ నీ నోటి మాటలు అవి చాలా జాగ్రత్త. నోటితో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాంటి శాపవచనాలు పలకకూడదు. పలికితే ఏమవుతే నువ్వు మర్చిపోయావు, బట్ ఆ మాటలకి చాలా విలువ ఉంది. ఆ మాటలను బట్టి మరి మనకి దేవదూతలు ఉంటారు. మన దేవుడి పక్షంలో కొన్ని దేవదూతలు ఉంటాయి, అపవాది పక్షంలో కొన్ని దేవదూతలు. ఆ దేవదూతలు వెంటనే ఈ మాటను బట్టి దేవుని దగ్గరికి వెళ్ళి మన మీద అధికారం వాటికి వస్తుంది. కాబట్టి ఆ అధికారంతో మన ఇంట్లోకి వచ్చి మన నోటి మాటను బట్టి అవి మన జీవితాలని నాశనం చేసే అవకాశం మనం ఇస్తున్నాం. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి మన నోటి విషయంలో. కాబట్టి ప్రియులారా, నోటి మాటను అదుపులో చేసుకోవాలంటే ఏ విధంగా మనం ప్రార్థన చేసుకోవడం ద్వారా యేసుక్రీస్తుకి ప్రతి విషయంలో కూడా మనం సరి చేసుకోవాలంటే మనం అందరూ బలహీనమే, నేను కూడా. కాబట్టి ఈ యొక్క విషయం తెలిసిన ప్రభువా, నా నోటి కానీ మన నోటి మాటని కంట్రోల్ చేయమని, నా నోటి మాటల నుంచి పాజిటివ్ వర్డ్సే రావాలి నాయన, ఇలాంటి శాపనార్థాలు రాకూడదు, ఇలాంటి వ్యర్థమైన మాటలు రాకూడదు అని దేవుణ్ణి మనం ప్రార్థిస్తే దేవుడు తప్పక మన నోటిని ఆశీర్వాదకరంగా ఉంచుతాడు, తొందరపాటు లేకుండా. కాబట్టి అట్టి కృప మనకు కావాలంటే మనం ఏం చేయాలంటే దేవునికి ఈ సమస్యను అప్పచెప్పాలి. దేవుని ఎదుట మోకరించి ప్రార్థన చేయాలి. పరిశుద్ధాత్మ దేవా నాకు సహాయం చేయండి అని ప్రార్థిస్తుంటే దినదినము ఒక్కరోజు అకస్మాత్తుగా కాకపోయినా దినదినము రూపాంతరం చెంది మనం మన పాత జీవితాన్ని కాకుండా నూతనమైన కొత్త జీవితం జీవించగలుగుతాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా యేసయ్యా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. తండ్రి, కలువరి సిలువలో నాయన అయ్యా రక్తం కారుస్తున్నప్పుడు, అనేకులు ఎంతో భయంకరమైన స్థితిలో ఉన్నప్పుడు కూడా నాయన నీ నోటిలోంచి నాయన ఎటువంటి చెడ్డ మాట పలకలేదు నాయన. తండ్రి, వీరేమి చేయుచున్నానో వీరెరుగరు, వీరిని క్షమించండి అన్నావు తండ్రి. అటువంటి మాటలు, అటువంటి ఎదుటి వాళ్ళ క్షేమం అయ్యా తల్లి గురించి ఆలోచించావు తండ్రి. అయ్యా నీవైతే మరి లోకాన్ని గురించి ఆలోచించావు నాయన. అయ్యా నువ్వు ఎంత బాధలో ఉన్నప్పటికీ కూడా ఎదుటి వాళ్ళ మేలు క్షేమం కోరి ఉన్నావు కనుక అటువంటి హృదయం, అటువంటి మాట తీరు, అటువంటి పరిపూర్ణత మాకు అనుగ్రహించమని యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. Thank you.